వరద బాధితులకు అండగా హజరత్ సయ్యద్ షా బుఖారి నిత్య అన్నదాన లంగర్ ఖానా. Ibrahimpatnam గాజులపేట ఫెర్రీ డౌన్లో 3000 మందికి చికెన్ పలావ్ పంపిణీ. Ibrahimpatnam సెప్టెంబర్ 3. ఇబ్రహీంపట్నంలో వరద బాధితులకు కొండపల్లి హజరత్ సయ్యద్ షా బుఖారి బాబా దర్గా నిత్య అన్నదాత అల్తాఫ్ బాబా అండగా నిలిచారు. స్థానిక గాజులపేట ఫెర్రీ డౌన్, ఇసుకరేవు ప్రాంతాల్లో 3000 మంది వరద బాధితులకు మంగళవారం అన్నదానం చేశారు. స్వీట్, కట్టా, చికెన్ కర్రీతో పలావ్ వడ్డించారు. ఈ సందర్భంగా అల్తాఫ్ బాబా మాట్లాడుతూ వరద బాధితులకు అండగా ఉన్నామని చెప్పేందుకు కుటుంబ సభ్యులతో కలిసి స్వయంగా ఆహారం వడ్డించినట్లు తెలిపారు. గతంలో ఎన్నడూ చూడనంత విపత్తును ఇప్పుడు చూడాల్సి వచ్చిందన్నారు. వేలాది మంది వరదల్లో చిక్కుకుపోయి ఆహారం, త్రాగునీరు లేక అల్లాడిపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. వరద బాధితులను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని సూచించారు. వరద బాధితులకు ఇప్పటి వరకు హజరత్ సయ్యద్ షా బుఖారి బాబా నిత్య అన్నదాన లంగర్ ఖానా ద్వారా 15,000 మందికి ఆహారం అందించినట్లు తెలిపారు. బాధితులకు ఏ అవసరం ఉన్నా ఆదుకునేందుకు తాము సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. అనంతరం మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు కూడా బాధితులకు భోజనాలు వడ్డించారు. ఈ కార్యక్రమంలో అల్తాఫ్ బాబా కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు ఎన్టీఆర్ జిల్లాలో ఈ పరిస్థితి, ఇంత దారుణమైన పరిస్థితి ఎప్పుడు రాలేదు. ఇలాంటి వరదలు వచ్చి చాలామంది నిరాశ్రులయ్యి చాలా విధాలుగా కోల్పోయినటువంటి పరిస్థితుల్లో తినటానికి కనీసం తిండి లేక, సరైనటువంటి మంచినీళ్ళు కూడా లేక ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా నిత్య అన్నదానం ఏదైతే కొండపల్లి షా బుఖారీ బాబా ఆశీస్సులతో నిర్వహిస్తున్నామో, నిరంతరం ప్రతిరోజు కూడా రోజుకు 500 మంది అక్కడ నిత్యాన్నదానం జరుగుతూ ఉంటుంది. అయితే ఇవాళ ఇలాంటి పరిస్థితుల్లో ఏదైతే మునిగిపోయినటువంటి వరదల్లో ఇబ్బంది పడినటువంటి ప్రజలు ఉన్నారో వాళ్ళ ద్వారా మంచి ఆహారం, మంచి భోజనం అందించాలనే ఒక సంకల్పంతో ఏదో వృతభక్తిగా ఉప్మానో లేకపోతే పులిహార పంచిపెట్టడం కాకుండా ఒక ఆత్మీయ, ఒక మంచి ఆహారం అందించాలనే ఉద్దేశంతో షాబుఖారీ బాబా ప్రసాదం చికెన్ తో సహా పులావ్ పెట్టి వాళ్ళకి స్వీట్ కూడా పెట్టి, మీకు మేమున్నాం, బాబా ఆశీస్సులు ఉంటాయి, షాబుఖారి బాబా ఆశీస్సులు ఉంటాయి, అల్లా దీవెనలతో అల్లా ఆశీస్సులతో ఈ పరిస్థితి నుంచి తొందరగా కోల్పోయి అందరూ కూడా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అందరూ మంచిగా ఉండాలని ప్రార్థిస్తూ ఈ యొక్క ప్రసాదాన్ని ఇవాళ పంచడం జరుగుతుంది. అల్లా ఆశీస్సులతో ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ దినదిన అభివృద్ధి చెంది ఇలాంటి పరిస్థితుల నుంచి తొందరగా కోలుకొని మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు వరకు ఎంతమందికి భోజనం చేశారా?
నిరంతరం జరుగుతుంది. అయితే ఈ విపత్తు వచ్చిన వరదలు వచ్చిన కాడి నుంచి ప్రతిరోజు కూడా ఏరియా వైజ్ గా మినిమం ఇవాళకి 15,000 మందికి షాబుఖారి బాబా నిత్యాన్నదానం ద్వారా ఈ మండలంలో ఉన్నటువంటి ప్రదేశాలన్నిటి కూడా పంపించడం జరిగింది. అదే ప్రత్యక్షంగా మేమే మా చేత్తో వండించాలనే ఉద్దేశంతో ఇవాళ గాజులపేట పెర్రి ఏరియాలో మేమే వడ్డించాలనే ఒక ఉద్దేశంతో మా కుటుంబ సభ్యులు, మా సోదరులందరూ కూడా వచ్చి ఇవాళ చేత్తో వండించాలనే ఉద్దేశంతో ఆత్మీయ విందులాగా ఏర్పాటు చేసి ఇవాళ మా కుటుంబ సభ్యులు ఎప్పుడూ రాలేదు కానీ ఇవాళ వాళ్ళను కూడా తీసుకొచ్చి వడ్డించాలని ఒక మంచి ఉద్దేశంతో వచ్చాం. అల్లా ఆశీస్సులు అందరికీ ఉండాలి. బాబా నిత్యాన్నదానం ద్వారా ఈ పరిస్థితులు వరదలు వచ్చి ఇబ్బంది పడుతున్నటువంటి మన మండలంలో చాలా పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి కాబట్టి ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు రాలేదు. ఇలాంటి పరిస్థితులు షాబుఖారి బాబా నిత్యాన్నదానం ద్వారా సుమారు 15,000 మందికి ఇప్పటికీ నిత్యాన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం చేస్తూనే ఉన్నాం, చేస్తాం. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మా ఫోన్ నంబర్ కూడా పెట్టాం. ఎక్కడ ఏ అవసరం ఉన్నా కూడా మాకు చెప్పండి, మేము వాళ్ళకి భోజనం పంపిస్తామని చెప్పి చెప్పాం. తప్పనిసరిగా షాబుఖారి బాబా నిత్యాన్నదానం ఇవాళ గాజులపేట పెర్రి ఏరియాలో ఒక ఆత్మీయ విందులాగా పెట్టుకొని స్వీటు చికెన్ తో సహా పులావ్ పెట్టి వాళ్ళందరికీ కూడా మేము ఉన్నాము, బాబా గారి ఆశీస్సులు ఉంటాయి, అల్లా ఆశీస్సులతో తొందరగా ఈ విపత్తు నుంచి కోలుకొని అందరూ బాగుండాలని ఒక మంచి సంకల్పంతో కుటుంబ సభ్యులు తీసుకొచ్చి వాళ్ళ మేము నిత్యాన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాళ్ళందరికీ భోజనం ఏర్పాటు చేశాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందరూ వచ్చినాక సబ్బు కూడా రావాలి. అందులో సబ్బు పక్కన
మేము మాత్రం రాకూడదు, తీయద్దు మమ్మల్ని.
వీడు వస్తే మమ్మల్ని లోపల దిగుతారు.
అయ్యా
గంజాయి బ్యాచ్ మీరు ఎంకరేజ్ చేస్తాను.
బాబా నా బాబు, నువ్వు ఆయన నిజంగా నమ్ముతాను.
నిజం కదా, కొండపల్లి రికార్డ్ అయింది.
తీస్తున్నా చూడాలి గంజాయి
కొండపల్లి ఈయన గంజాయి బ్యాచ్.
అల్తా బాబా శిష్యుడిని చెప్పాలి.
बच्चा कहाँ है? देखे पीछे ठकल लाते हैं ना। सामने घुसते हैं तो पीछे पीछे खड़े ना दिख रहा था।
ఈ లైన్ ఎప్పుడు అవటానికి?
అదే ఆయన కూర ఇచ్చావు బాబు. ప్లేట్ తీసుకుని
కొద్దిగా ఆగండి, కొద్దిగా ఆగండి. కొద్దిగా మీరు ఆగండి, మీరు ఆగండి. ఆగు, ఆగు.
అటే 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 అటే.
మూత వేసేయండి దీని మీద. ఏదో ఒకలైనా, ఎవరైనా ఒకలైనా అడ్డం రాబాకండి.
प्लेट है एक, प्लेट है एक लाइन है। प्लेट का है।
సత్య, నాకు కొంచెం వెనక్కి జరగవా?
అందరూ వచ్చినాక సబ్బు కూడా రావాలి అందులో. సబ్బులో పక్కన వీడు రాకూడదు.
తీయద్దు మమ్మల్ని.
వీడు వస్తే మమ్మల్ని లోపల దిగుతారు.
అయ్యా
గంజాయి బ్యాచ్ మీరు ఎంకరేజ్ చేస్తారని
బాబా బాబా, నువ్వు ఆయన నిజంగా
నిజం కదా? కొండపల్లి ఆవిడే మాకు రికార్డ్ అయింది.
చేస్తున్నా చూడాలి కానీ ముందెత్తుకు దించారు.
కొండపల్లి ఈయన గంజాయి బ్యాచ్.
అల్తా బాబా శిష్యుడిని చెప్పాలి.